Hi friends, welcome to my YouTube channel Naa_TravelDairy. ఇంతకుముందు వీడియోలో అష్టదళ శక్తిపీఠాలకు సంబంధించిన శారీస్ చూపించాను కదండి. ఇప్పటి వీడియోలో దుర్గాదేవికి నవరాత్రోత్సవాలకు సంబంధించిన చీరలు చూపించబోతున్నాను. ఇది రాజశ్యామల పీఠంలో కాబట్టి రాజశ్యామల అమ్మవారికి దుర్గాదేవికి సేమ్ కలర్ శారీస్ ఉంటాయండి. మోడల్ చేంజ్ ఉంటాయి, శారీస్ మాత్రం సేమ్ ఉంటాయి. అవి ఒకసారి మీకు ఒక్కొక్క చీర చూపిస్తాను చూడండి. ఫస్ట్ శారీ ఇదండి. ఈ చీర ఈ కలర్లో ఈ బార్డర్లో వస్తుందండి. చూడండి, ఇది పళ్ళు వచ్చేసి ఇది వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజుకు బూటా కూడా వచ్చిందండి. శారీ మాత్రం ఈ విధంగా ఉంటుంది చూడండి. సేమ్ శారీ మోడల్ చేంజ్ అండి, కలర్ ఒకటే కలరు ఇది వస్తుందండి. బార్డర్స్ అనేది ఏం లేదండి, బార్డర్స్ ఏదైనా పర్లేదు, కలర్ ఒకలాగా ఉండాలండి అమ్మవార్లకు. రాజశ్యామల అమ్మవారు దుర్గాదేవి కాబట్టి రాజశ్యామల అమ్మవారికి దుర్గాదేవికి సేమ్ కలర్ శారీస్ ఉంటాయండి. డైలీ మోడల్ చేంజ్ ఉన్నా పర్లేదు కానీ కలర్ సేమ్ కావాలండి. ఇదిగోండి పళ్ళు ఈ విధంగా వచ్చిందండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. ఈ విధంగా బ్లౌజ్ వచ్చేసింది. పళ్ళు ఈ విధంగా వచ్చింది. శారీ మొత్తం ఈ విధంగా ఉందండి. Yellow colour, golden yellow colour బార్డర్లో పింక్ కలర్కి ఈ విధంగా ఉందండి. ఇది మొదటి శారీస్ అండి. సెకండ్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ ఈ విధంగా ఉందండి. చూడండి, ఇది బార్డర్, ఇది వచ్చేసి శారీ మొత్తం ఉంటుందండి. ఇది పైన చిన్న బార్డర్ వచ్చింది. ఈ శారీ వచ్చేసి పళ్ళు ఈ విధంగా ఉందండి. చూడండి, ఈ విధంగా పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి బ్లౌజ్. ఇది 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 చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ మొత్తం ఈ విధంగా ఉందండి. చూడండి, బాగుంది కదండి. ఓకే, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇంకో గ్రీన్ కలర్ శారీ అండి. ఇవన్నీ పట్టు చీరలే అండి. ఇది వచ్చేసి ఈ విధంగా ఉందండి. ఈ పట్టు చీర ఈ విధంగా వచ్చిందండి. బార్డర్ ఈ విధంగా వచ్చింది. పైన బార్డర్ ఇలా చిన్నగా వచ్చింది. చూడండి, ఈ బార్డర్ ఈ విధంగా ఉంది. శారీ పళ్ళు ఏ విధంగా ఉందో చూద్దామండి. పళ్ళు ఈ విధంగా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చింది. శారీ మొత్తం ఈ విధంగా ఉందండి.
చూడండి. నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ శారీస్, సరస్వతీదేవికి సంబంధించిన చీరలండి ఇవి. చూడండి, ఈ విధంగా వచ్చిందండి సరస్వతీదేవి శారీ. దీని పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. ఈ విధంగా వచ్చిందండి. ఈ అమ్మవార్లకు వైట్ శారీస్ రెండు ఒకే విధంగా ఉంటాయండి. సేమ్ శారీ అండి, సేమ్ ఇది కూడా same colour, same sari, white sari, same blouse, work blouse అండి, సేమ్ ఉంటాయండి. ఇవి సరస్వతీదేవికి అండి. కంపల్సరీ సరస్వతీదేవికి వైట్ శారీయే కావాలండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ శారీ. చూడండి, పింక్ కలర్ శారీ ఈ విధంగా వచ్చిందండి. ఈ విధంగా పెద్ద బార్డర్ అండి. ఈ పైన బార్డర్ కూడా ఫ్లవర్స్ వచ్చాయండి. చూడండి, ఈ విధంగా ఉందండి శారీ. ఇది వచ్చేసి పళ్ళు ఏ విధంగా ఉందో చూద్దామండి. పళ్ళు ఈ విధంగా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి చూడండి ఈ విధంగా ఉంది. డిజైన్ వచ్చిందండి బ్లౌజ్కి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. మధ్య మధ్యలో బూటాలు కలర్స్లో వచ్చాయండి. శారీ మొత్తం ఈ విధంగా వచ్చిందండి. పింక్ కలర్ శారీ ఈ విధంగా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ పట్టు అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా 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 బాగుందండి. పట్టులో ఫ్యాన్సీ పట్టు, లైట్ వెయిట్ పట్టు. పళ్ళు ఈ విధంగా ఉందండి. శారీ మొత్తం ఈ విధంగా ఉందండి. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. దీనికి బార్డర్ వచ్చిందండి బ్లౌజ్కి. శారీ మొత్తం ఈ విధంగా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా నచ్చిందండి నాకు ఈ శారీ. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ శారీస్ అండి. చూడండి, ఎల్లో కలర్ శారీస్ ఈ విధంగా ఉన్నాయండి శారీస్. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. బ్లూ కలర్ బార్డర్ వచ్చిందండి. శారీ మొత్తం ఈ విధంగా ఉందండి. పళ్ళు ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బూటాలతో ఈ విధంగా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చింది. శారీ మొత్తం ఈ విధంగా ఉందండి. ఎల్లో కలర్ దానికి బ్లూ కలర్ బార్డర్. చూడండి, ఈ బార్డర్ ఈ విధంగా ఉంది. సెకండ్ శారీ వచ్చేసి సేమ్ కలర్ సేమ్ డిజైన్, కానీ బార్డర్ మాత్రం చేంజ్ ఉందండి. ఈ విధంగా వచ్చిందండి border. Same yellow colour border మాత్రం చేంజ్ వచ్చిందండి. పైన బార్డర్ ఈ విధంగా ఉంటుంది, కింద ఈ విధంగా పెద్ద బార్డర్ వస్తుంది. సేమ్ అండి. శారీ దీనికి బ్లౌజ్ ప్లెయిన్గా వచ్చిందండి. దానికి చిన్న చిన్న బూటాస్ వచ్చాయి కదా, ఇది బ్లౌజ్ ప్లెయిన్గా ఉంది. ఈ పళ్ళు ఈ విధంగా ఉందండి. ఓవరాల్గా శారీ మొత్తం ఈ విధంగా వచ్చిందండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి red colour saris. Red colour saris చూడండి, ఈ విధంగా వచ్చిందండి. రెడ్ కలర్ శారీకి పైన బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. కింద ఎలిఫెంట్ బార్డర్ వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఈ ఎలిఫెంట్ ఇదేనండి పళ్ళు. శారీ మొత్తము ఒకేలాగా ఉందండి. పళ్ళు కూడా ఇదే విధంగా వచ్చింది. బ్లౌజ్ ఇది వచ్చిందండి గ్రీన్ కలర్లో. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకో రెడ్ కలర్ శారీ ఇలా వచ్చిందండి. ఇది జరీ లైన్స్ వచ్చాయండి. మొత్తం శారీ మొత్తం జరీ లైన్స్ వచ్చాయి. పైన చిన్న బార్డరు, కింద ఈ బార్డర్ వచ్చిందండి. దీనికి వచ్చేసి రన్నింగ్ అండి. పళ్ళు కూడా సేమ్ శారీ మొత్తం ఇలాగే వచ్చిందండి. బ్లౌజ్ మాత్రం గ్రీన్ కలర్లో వచ్చింది. కొంచెం బార్డర్లు చేంజ్, జరీస్ దీనికి ఎక్కువ వచ్చాయండి రెడ్ కలర్ శారీకి. ఓకేనా? శారీ వచ్చేసి గోల్డ్ శారీ చూడండి, ఈ విధంగా ఉంటుంది శారీ. బార్డర్ చాలా పెద్దగా ఉందండి. పైన కూడా బార్డర్ వచ్చింది, చిన్నగా ఉంది. ఈ బార్డర్ మాత్రం చాలా పెద్దగా ఉంది. బూటా వచ్చేసి ఫ్లవర్స్ వచ్చాయండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. శారీ మొత్తం ఈ విధంగా ఉంది. చాలా బాగుందండి శారీ. చూడండి, ఓవరాల్ శారీ ఈ విధంగా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ కలర్ శారీ అండి. చూడండి, ఈ విధంగా ఉంది. ఇంతకుముందు శారీ లాగానే బ్లౌజ్ చిన్నగా వచ్చింది పైనకి ఈ విధంగా, కింద బార్డర్ చాలా పెద్దగా వచ్చింది. ఇది రౌండ్ బూటా వచ్చిందండి. ఈ దీని పళ్ళు కూడా వచ్చేసి ఈ విధంగా ఉందండి. పళ్ళు వచ్చేసి, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. ఓవరాల్ శారీ ఈ విధంగా వచ్చిందండి. టూ శారీస్ సేమ్, బూటా మాత్రం చేంజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి colour change, blue colour sari వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. ప్రతి ఒక్కటి పట్టు చీర అండి. పట్టు చీరకు బార్డర్లు చాలా పెద్దగా ఉన్నాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ కలర్కి ఈ కలర్ చిన్న పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చింది. కలర్ ఈ విధంగా ఉందండి. పళ్ళు చూద్దామండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి. ఈ విధంగా వచ్చింది. పళ్ళు ఈ విధంగా ఉంది. శారీ మొత్తం ఈ విధంగా ఉందండి. చూడండి బార్డర్, శారీ కలర్. నెక్స్ట్ వచ్చేసి డిజైన్ చేంజ్ అండి, మోడల్ చేంజ్ అండి. చూడండి, పైన చిన్న బార్డర్ వచ్చింది, గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. కింద మాత్రం ప్యారెట్ గ్రీన్ వచ్చిందండి. చూడండి శారీ చాలా బాగుందండి. ఈ శారీకి పళ్ళు ఎలా వచ్చిందో చూద్దామండి.
పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. సేమ్ శారీలో కానీ కలర్ చేంజ్ వచ్చిందండి. బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. పళ్ళు కూడా బార్డర్ కలరే వచ్చిందండి. శారీ మొత్తం ఈ విధంగా ఉందండి. ఇక్కడికి మనము దుర్గ నవరాత్రోత్సవాలకు సంబంధించిన తొమ్మిది చీరలను చూసేసామండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఇంకా కావాలి కాబట్టి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలు చూడాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా కొత్త కొత్త వీడియోలు చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోలన్నీ షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching.